అలంకార పరిచయం చెప్పుకున్నాం, శబ్దాలంకార్, అర్ధాలంకార్, ఉభయాలంకార్ ప్రకార్ కూడా చెప్పుకున్నాం. శబ్దాలంకార్ గురించి క్లాస్ విందాం. శబ్దాలంకార్ ఏం చెప్తామండి? శబ్దోం పర్ ఆధారిత హై. శబ్దోం పర్ ఆధారిత హై. పదాలపై, కావ్యంలో ప్రయోగింపబడినటువంటి పదాలపై ఆధారపడి అది ఏ అలంకారం అనేది చెప్పబడుతూ ఉంటుంది. ముఖ్య శబ్దాలంకారం అని చెప్పి మనం అనుప్రాస అలంకార్, యమక్ అలంకార్, శ్లేష అలంకార్, వక్రోక్త అలంకార్ చెప్పుకోవాలని చెప్పుకున్నాం. ఫస్ట్ మనం అనుప్రాస అలంకార్ గురించి విందామండి. ఏంటండి అలంకార్ ఇది? అనుప్రాస అలంకార్. అనుప్రాస అలంకార్ మనకి 10th క్లాసులో బరస్తే బాదల్ అనే లెసన్లో ఈ అలంకారాన్ని పరిచయం చేయడం జరిగింది. ఇదివరకు పాత టెక్స్ట్ బుక్స్లో ఎక్కడా ఇంత గ్రామర్, ఇంత డెప్త్ ఉండేది కాదండి. కొత్త టెక్స్ట్ బుక్ల్లో ఇవన్నీ చెప్తున్నాడు. అందుకే కొత్త టెక్స్ట్ బుక్ల ఆధారంగా మనకి సిలబస్ను ఉంచడం జరిగింది టెట్కి, డిఎస్సికి. అనుప్రాస అలంకార్ విందామండి. అనుప్రాస అలంకార్ అంటే ఏక శబ్ద కావ్యమే ఏక శబ్ద, ఏక వర్ణ या एक शब्द या एक वाक्य की, एक वर्ण, एक शब्द या एक वाक्य की आवृत्ति, एक वाक्य की आवृत्ति एक ही क्रम में, एक ही क्रम में, एक या एक ही क्रम में एक या एक से अधिक बार हो। చూడండి, काव्य में किसी एक वर्ण, एक शब्द या एक वाक्य की आवृत्ति एक ही क्रम में एक या एक से अधिक बार हो और प्रत्येक बार उसका अर्थ समान हो, उसका अर्थ समान हो, वहाँ अनुप्रास अलंकार होता है। अनुप्रास अलंकार डेफिनेशन వినండి. काव्य में एक वर्ण या एक शब्द या एक వాక్య की ఆవృత్తి. ఒక కావ్యంలో ఒక అక్షరం కానీ, ఒక పదం కానీ, ఒక వాక్యం కానీ వాటి యొక్క రిపిటెన్స్ అనేది ఏకహీ క్రమమే, ఒకే ఆర్డర్లో, ఏక్ యా ఏక్ సే అధిక్ బార్, ఆ రిపిటెన్స్ అనేది ఒకసారి జరగచ్చు, అంతకంటే ఎక్కువ సార్లైనా జరగచ్చు. ప్రత్యేక బార్ ఉస్కా అర్ధ సమాన హో, అలా రిపీట్ అయిన ప్రతిసారి ఆ అక్షరం, ఆ పదం, ఆ వాక్యం యొక్క అర్థంలో ఎటువంటి మార్పు ఉండదు, అర్థం సమానంగా ఉంటుంది. ఉంటే ఆ వాక్యంలో, ఆ కావ్యంలో ఏ అలంకారం ఉంది అంటే అనుప్రాస అలంకారం ఉందని చెప్తాం. జహా కావ్యమే एक वर्ण, एक शब्द या एक वाक्य की आवृत्ति एक ही क्रम में एक या एक से अधिक बार हो और प्रत्येक बार उसका अर्थ समान हो, वहाँ अनुप्रास अलंकार होता है। ఎగ్జాంపుల్గా మనం చూడొచ్చండి. జైసే రఘుపతి రాఘవ రాజారాం, రఘుపతి రాఘవ రాజారాం. చూడండి, ఇందులో రా అనే లెటర్ రిపీట్ అయింది, ఒకటి కంటే ఎక్కువ సార్లు రిపీట్ అయింది, ఒకే ఆర్డర్లో రిపీట్ అయింది, ప్రతిసారి మొదటి అక్షరంగానే రిపీట్ అయింది. ఇక్కడేమో మొదటి అక్షరంగా, ఇక్కడేమో రెండో అక్షరంగా, ఇక్కడేమో నాలుగో అక్షరంగా రిపీట్ అయితే అందులో అనుప్రాస అలంకారం ఉన్నట్టు కాదు, ఒకే ఆర్డర్లో రిపీట్ అవ్వాలి. రిపీట్ అయిన ప్రతిసారి దాని అర్థంలో ఎటువంటి మార్పు లేదు. అలానే మనం 10th క్లాసులో బరస్తే బాదల్లో పద్యం ఉంది, ఝం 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 మేఘ బరసతే హై సావన్ కే. బరస్తే బాదల్లో ఉన్నటువంటి ఫస్ట్ లైన్ మేఘ బరసతే హై సావన్ కే. ఇక్కడ ఒక వర్ణ కాదండి, ఒక పదం శబ్దకి ఆవృత్తి, ఏక్ హీ క్రమే, ఒకే ఆర్డర్లో, ప్రత్యేక బార్ ఉస్కా అర్ధ సమాన హో. రిపీట్ అయిన ప్రతిసారి దాని అర్థంలో ఎటువంటి మార్పు లేదు, ఒకటే మీనింగ్. అలానే ఏక్ వర్ణ చెప్పుకున్నాం, ఏక్ శబ్ద చెప్పుకున్నాం, ఏక్ వాక్య ఒక వాక్యం రిపీట్. చూడండి, పోత్ సపోత్ కో క్యో ధన సంచయ్, పోత్ సపోత్ కో క్యో ధన సంచయ్, పోత్ సపోత్ కో క్యో ధన సంచయ్. ఇలా ఒకే వాక్యం రిపీట్ అయింది, ఇలా ఒకే వాక్యము రిపీట్ అయింది, ఒకే ఆర్డర్లో రిపీట్ అయింది. రిపీట్ అయిన ప్రతిసారి దాని అర్థంలో ఎటువంటి మార్పు లేదు. ఒక అక్షరం కానీ, ఒక పదం కానీ, ఒక వాక్యం కానీ ఒకే ఆర్డర్లో ఒకటి లేదా ఒకటి కంటే ఎక్కువ సార్లు రిపీట్ అవుతూ రిపీట్ అయిన ప్రతిసారి దాని అర్థంలో ఎటువంటి మార్పు లేకుండా, అంటే ఒకే అర్థంతో ఉంటే అక్కడే అలంకారం ఉంది అంటే అనుప్రాస అలంకారం ఉంది అని చెప్పొచ్చు. తరణి తనూజా తట్ తరువర తమాల బహుచాయే. తరణి తనూజ తట్. చూడండి, తా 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 అనే అక్షరం రిపీట్ అవుతుంది. ఎలా రిపీట్ అవుతుంది? ప్రతిసారి పదం మొదటి అక్షరంగా. తరణి తనూజ తట్ తరువర్ తమాల్ బహుచాయే. చూడండి, పదంలో మొదటి అక్షరంగా తా రిపీట్ అవుతుంది. ఓకేనండి, ఇందులో ఏ అలంకారం ఉందంటే అనుప్రాస అలంకారం ఉందని చెప్పొచ్చు. ఓకేనండి, తరణి తనూజ తట్ తరువర తమాల బహుచాయే అనుప్రాస అలంకారం ఉంది. ఈ పంక్తి ఏ రైటర్ రాసింది అని అడిగితే భారతేందు హరిశ్చంద్ర రాసినటువంటి పంక్తి అది. ఓకేనండి, రైట్. అనుప్రాస అలంకారకే ప్రకార్, అనుప్రాస అలంకారకే ప్రకార్, అనుప్రాస అలంకార యొక్క రకాలు. అనుప్రాస అలంకార ఫిర్ పాంచ్ భేద్ హై. అనుప్రాసలో మరలా 5 రకాలు ఉన్నాయి. కష్టం కాదు, చాలా ఈజీ, వినండి, మీకు తెలిసినవే. ఛేకానుప్రాస, భయపడకండి పదాన్ని చూసి, ఆ పదం యొక్క అర్థం తెలిస్తే ఇంతేనా అనిపిస్తుంది. ఛేకానుప్రాస, వృత్యానుప్రాస, వృత్యానుప్రాస, అంత్యానుప్రాస, అంత్యానుప్రాస, శృత్యానుప్రాస. छेकानुप्रास, వృత్యానుప్రాస, అంత్యానుప్రాస, శృత్యానుప్రాస, లాటానుప్రాస అలంకార్. अनुप्रास अलंकार के कितने भेद हैं? 5 भेद हैं। छेकानुप्रास, छा వదిలేయండి, ఏక్ ఏకానుప్రాస్, ఏక్ అని ఉంది కదా, చేక్లో ఏముంది? ఏక్ అని ఉందిగా, छेकानुप्रास यानी एक वर्ण एक शब्द एक वाक्य की आवृत्ति एक ही बार हो. ఒక అక్షరం, ఒక పదం, ఒక వాక్యం ఒకేసారి రిపీట్ అయితే, రిపీట్ అయ్యేంత అర్థం తెలుసండి. ఒక పదం వచ్చి ఒక పదం వచ్చి ఒక పదం వచ్చి ఈ పదం మరలా పక్కన వస్తేనే ఒకసారి అది రిపీట్ అయ్యింది అని చెప్తాం. ఒక పదం రాసి ఒకసారి రిపీట్ అయిందంటే పక్కన ఉన్నవాడు పడాలని గోప మీద కొడతాడు మనకి, ఒరే నువ్వు రాసింది ఒక పదం, మరి రిపీట్ అయిన పదం ఏదిరా అని అడుగుతాడు. సో ఒకసారి రిపీట్ అవ్వడం అంటే అర్థం ఏంటండి? ఒక పదం ఉండాలి, మరలా ఆ పదం ఇంకోసారి కనిపిస్తే ఒకసారి రిపీట్ అయిందని చెప్తాం. ఏదైనా పదం ఒకేసారి రిపీట్ అయితే అనుప్రాస అలంకార్, ఆవృత్తి అనుప్రాస. ఒకసారే ఏకానుప్రాస్, దాన్ని ఏమన్నాడు? ఛేకానుప్రాస్ అన్నాడు. చూడండి, ఛేకానుప్రాస్ యొక్క ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. ఛేకానుప్రాస్ యొక్క ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. రీజి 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 రహిస్ రహిస్ రీజి రీజి రహిస్ రహిస్ హంసి హంసి ఉఠై. రీజి రీజి రహిస్ రహిస్ హంసి హంసి ఉఠై. వాక్యమే కౌన్సా అలంకార్ హై అని అడిగితే రీజి అనే పదం రిపీట్ అయింది ఒకసారి, రహిస్ అనే పదం మరొకసారి రిపీట్ అయింది, హంసి అనే పదం ఒకసారి రిపీట్ అయింది. సో రిపీట్ అయితే ఆవృత్తి జరిగితే అనుప్రాస అలంకార్. ఎన్నిసార్లు రిపీట్ అయింది ఒక పదం? ఒకసారే. మరి ఒకసారి ఏకానుప్రాస్, దాన్ని ఏమంటాం? ఛేకానుప్రాస్ అని అంటాం. సో అనుప్రాస్ అలంకార్ పాంచ ప్రకార్. ఫస్ట్ వన్ ఒకటి ఏక్ ఏకానుప్రాస్. ఏంటి డెఫినేషన్? ఏక్ వర్ణ ఏక్ శబ్ద్ యా ఏక్ వాక్య కి ఆవృత్తి ఏక్ he bar హో. ఓకేనండి, రైట్. వృత్యానుప్రాస్ ఏక్ సే అధిక్ బార్ హో, ఏక్ he bar ఆవృత్తి హో ఏకానుప్రాస్, దాన్నే ఛేకానుప్రాస్. ఏక్ సే అధిక్ బార్ కి ఆవృత్తి హో ఏంటండి అది? వృత్యానుప్రాస్. ఒకేసారి రిపీట్ అయితే ఏకానుప్రాస్, ఛేకానుప్రాస్. ఒకటి కంటే ఎక్కువ సార్లు రిపీట్ అయితే దాన్ని ఏమంటామండి? వృత్. వృత్ అంటే ఏమవుతుంది? ఎక్కడ స్టార్ట్ ఉందో అక్కడికి మళ్ళీ ఇవన్నీ తిరిగి వస్తుంది, ఎక్కువ సార్లు అని అర్థం. వృత్యానుప్రాస్. వృత్యానుప్రాస్ ఎగ్జాంపుల్ ఎలా చెప్పుకోవచ్చండి మనం? వృత్యానుప్రాస్ చూడండి, వృత్యానుప్రాస్ అలంకారం యొక్క ఎగ్జాంపుల్ చెప్తాను. శేష దినేష్ మహేష్, శేష్ గణేష్ మహేష్ దినేష్ సురేషహు. శేష మహేష్ గణేష్ దినేష్ సురేషహు నిరంతర్ నిరంతర్ గావై, జాహి నిరంతర గావై. ఒక పద్యంలో ఒక పంక్తి తీసుకున్నాం. శేష గణేష్ మహేష్ దినేష్ సురేషహు జాహి నిరంతర గావై. చూడండి, ఒక అక్షరం షా అనే అక్షరం ఎక్కువ సార్లు రిపీట్ అయింది. ఒకసారే రిపీట్ అయితే ఏకానుప్రాస్, చేకానుప్రాస్. ఒకటి కంటే ఎక్కువ సార్లు రిపీట్ అయితే వృత్యానుప్రాస్. ఇదేముందండి? అంత్యానుప్రాస్. అంత అంటే అర్థం ఏంటండి? అంత అనుప్రాస్. అనుప్రాస్ కా అర్థం హోతా హై ఆవృత్తి. ఏకానుప్రాస్ ఏక్ he bar ఆవృత్తి. వృత్యానుప్రాస్ వృత్తి ఎక్కడ స్టార్ట్ అయితే ఇదంతా తిరిగి మళ్ళీ ఎక్కడికి వస్తుంది, యాని ఏక్ సే అధిక బార్కి ఆవృత్తి. అంత్యానుప్రాస్ అంతమానే, అంతమానే చివర, అనుప్రాస్ అంటే ఆవృత్తి. ఒక పద్యానికి చివర ఆవృత్తి జరగడం. కిసి పదకే అంతమే, పదకే అంతమే ఏక్ వర్ణ యా శబ్దకి ఆవృత్తి. ఒక పదానికి ఒక పద్యములో చివర, ఒక పద్యములో చివర ఒక అక్షరం కానీ ఒక పదం కానీ రిపీట్ అయితే దాన్ని ఏమంటామంటే అంత్యానుప్రాస్. ఎగ్జాంపుల్ చూస్తే మీకు చాలా నీట్గా అర్థమవుతుంది. ఏంటండి ఇది? అంత్యానుప్రాస్. అంత అంటే అర్థం ఏంటండి? చివర. ఏకానుప్రాస్ దాన్నే చేకానుప్రాస్. ఏక్ అధిక బార్ వృత్యానుప్రాస్. అంత్యానుప్రాస్ విందామండి. రఘుకుల రీతి సదా చలి ఆయి, రఘుకుల రీతి సదా చలి ఆయి, రఘుకుల రీతి సదా చలి ఆయి, ప్రాణ్ జాయే, ప్రాణ్ జాయే పర్ వచన్ నా జాయి. రఘుకుల రీతి సదా చలి ఆయి, ప్రాణ్ జాయే పర్ వచన్ నా జాయి. రఘుకల్ రఘువంశం, సూర్యవంశం వాళ్ళ యొక్క పరంపర ఎలా అలానే ఎల్లప్పుడూ ఒకేలా నడుస్తుంది. ప్రాణ్ జాయే పర్ వచన్ నా జాయే, ప్రాణాలైనా విడిచిపెడతారేమో కానీ వచన్ నా జాయి, మాటను మాత్రం తప్పరు. చూడండి పద్యంలో అంత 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 చివర ఏక శబ్ద యా వర్ణకి ఆవృత్తి. చూడండి, ఆయి ఈ అనే వర్ణ, జాయి ఈ అనే వర్ణ ఆవృత్తి రిపీట్ అయ్యింది. సో పద్యానికి చివర ఒక అక్షరం కానీ ఒక పదం కానీ రిపీట్ అయితే దాన్ని ఏమంటాము అంటే అంత్యానుప్రాస్ అని అంటాం. సో छेकानुप्रास, वृत्त्यानुप्रास, अंत्यानुप्रास। एक ही बार आवृत्ति हो एक छेकानुप्रास, अधिक बार वृत्त्यानुप्रास, अंत में वर्ण या शब्द की आवृत्ति అంత్యానుప్రాస్. ఇంకేమున్నాయండి? శృత్యానుప్రాస్, లాటానుప్రాస్. శృత్యానుప్రాస్ గురించి విందామండి. శృత్యానుప్రాస్ అండి.
శృతి, శృతి అంటే వినసొంపుగా ఉండేది. ఎప్పుడు వినసొంపుగా ఉంటుంది అంటే ఆ ఉచ్చరించే వ్యక్తి ఒకేలా ఉచ్చరిస్తూ ఉన్నప్పుడు. ఒకేలా ఎప్పుడు ఉచ్చరిస్తాడండి? ముఖాకృతి మారకుండా ఉచ్చరించేటప్పుడు. ముఖాకృతి మారకుండా ఉచ్చరించడం అంటే అర్థం ఏంటి? ఒకే ఉచ్చారణ స్థానం నుంచి ఉచ్చరించబడినటువంటి అక్షరాలను ఉచ్చరిస్తూ ఉన్నప్పుడు ముఖాకృతి మారదు. ఓకేనండి. ఒకే ఉచ్చారణ స్థానం నుంచి ఉచ్చరించబడే అక్షరాలను మనం ఉచ్చరించేటప్పుడు మనం ముఖాకృతి మారదు, నోటి ఆకృతి మారదు. ఎందుకు అంటే ఒకేలా ఉచ్చరిస్తూ ఉన్నాం. ఒకే ఉచ్చారణ స్థానం నుంచి ఉచ్చరిస్తూ ఉండేటప్పుడు అలానే మన ఉచ్చారణ అనేది కంటిన్యూ అవుతుంది, వినేవాళ్ళకి వినసొంపుగా ఉంటుంది. అందుకే శృత్యానుప్రాస అంటే చెప్తాడండి, ఏక్ హీ ఉచ్చారణ స్థాన్ సే, ఏక్ హీ ఉచ్చారణ స్థాన్ సే उच्चरित होने वाली, एक ही उच्चारण स्थान से उच्चरित होने वाली, उच्चरित होने वाली ध्वनियों की आवृत्ति, ధ్వనియోं की ఆవృత్తి. ఒకే ఉచ్చారణ స్థానం నుంచి ఉచ్చరించబడే ధ్వనులు ఉన్నాయి కదండి, అవి రిపీట్ అవుతూ ఉంటే దాన్ని ఏమంటాము అంటే శృత్యానుప్రాస అలంకారం అని అంటాం. శృతి వినసొంపుగా, ఎప్పుడు వినసొంపుగా ఉంటుంది? ఫ్లో కరెక్ట్గా. ఎప్పుడు ఫ్లో కరెక్ట్గా ఉంటుంది? దాన్ని ఉచ్చరించే వ్యక్తి ఒకే ఉచ్చారణ స్థానం నుంచి ఒకే ఉచ్చారణ స్థానం నుంచి ఉచ్చరించబడే అక్షరాలను ఉచ్చరించేటప్పుడు. तो श्रुत्यानुप्रास अलंकार एक ही उच्चारण स्थान से उच्चरित होने वाली ध्वनियों की आवृत्ति जहाँ होती है वहाँ श्रुत्यानुप्रास अलंकार होता है. ఎగ్జాంపుల్ రాద్దామండి శృత్యానుప్రాస అలంకార్కి. ఎగ్జాంపుల్ రాద్దాం శృత్యానుప్రాస అలంకార్. దీని ఎగ్జాంపుల్ రాస్తే మీకు నీట్గా అర్థమవుతుంది. చూడండి, తులసీదాస్, తులసి సేదంత్ నిసిదిన్, నిసిదిన్ దేఖత్, దేఖత్ తుమ్హారీ నిఠురాయి. చూడండి, ఈ పద్యంలో ఒక వాక్యం తీసుకున్నాం. తులసి సేదంత్ నిసిదిన్ దేఖత్ తుమ్హారీ నిఠురాయి. తులసి సేదత్ తులసి సేదంత నిసిదిన్ దేఖత్ తుమ్హారీ నిఠురాయి. చూడండి, తా సా లా సా దా తా నా సా దా నా దా థ నా, ఈ అక్షరాలు చూస్తే తావర్గ అక్షరాలు ఎక్కువగా ఉన్నాయి. మరి తావర్గ యొక్క ఉచ్చారణ స్థానం ఏమవుతుందండి? దంత్. తా తా తాను ఉచ్చరించి చూడండి, తా మన నాలుక అనేది పై దంతాలను టచ్ చేస్తుంది, తా. సో తావర్గ ఉచ్చారణ స్థానం దంత్. అలానే యా రా లా వా ఈ నాలుగు అక్షరాల్లో నాలుగు వ్యంజనలో, ఓకేనండి, అంతస్థ వ్యంజన అంటాం ఈ నాలుగింటిని. ఇందులో లా అనేది దంత్ సే ఉచ్చరిత్ హోనే వాలి ధ్వని. అలానే ఊష్మ వ్యంజన నాలుగు ఉన్నాయి, సే, ష, స, హ. ఇందులో తాడు, ఇందులో తాడు, లా, స, లా, స, ఈ రెండు కూడా దంత వ్యంజన, దంత ఉచ్చారణ స్థాన సే ఉచ్చరిత్ హోనే వాలి ధ్వనియ. చూడండి, ఈ వాక్యంలో తావర్గ వ్యంజనే ఉన్నాయి. తా, ద, త, న, ద, న, ద, త, న. తావర్గ, తావర్గ, తావర్గ అంటే దంత నుంచి ఉచ్చరించినటువంటి ఒక వర్గ. ఈ దంత ఉచ్చారణ స్థానం నుంచి ఉచ్చరింపబడే అక్షరాలే ఉన్నాయి. అలానే ఇందులో లా వచ్చింది, సా వచ్చింది, ఈ రెండు కూడా దంత ఉచ్చారణ స్థాన సే ఉచ్చరిత హోనే వాలి ధ్వని. సో ఒకే ఉచ్చారణ స్థానం నుంచి ఉచ్చరించబడే ధ్వనులు రిపీట్ అయితే అక్కడ శృత్యానుప్రాస ఉంది. ఇంకేముందండి? లాటానుప్రాస. చూడండి, లాటానుప్రాస ఏకార్థక శబ్దం కి ఆవృత్తి. ఏకార్థక శబ్దం కి ఆవృత్తి, ఒకే అర్థాన్నిచ్చే పదాల యొక్క రిపిటెన్స్ జరుగుతుంది. లేకిన్ అన్వయ కర్నే మే యా తాత్పర్య మే కుచ్ భేద్ హోతా హై. తాత్పర్య మే భేద్ హోతా హై. ఏకార్థక శబ్దం కి ఆవృత్తి, ఒకే అర్థాన్నిచ్చే పదాల రిపిటెన్స్ రిపీట్ అవుతాయి, కానీ వాటిని విడదీసేటప్పుడు తాత్పర్యంలో భేదము, ఆ భావంలో తేడా అనేది వస్తుంది. మనకి తెలుగులో ఇటువంటి వాక్యం బాగా తెలుసు, రామునితో కపివరండెట్లనియే, రామునితో కపివరండెట్లనియే. ఆ సెంటెన్స్ చెప్పేటప్పుడు రామునితో కామ పెడతాము, కపివరండెట్లనియే. అదే సెంటెన్స్ని కిందన రాసాము, రామునితో దగ్గర కాకుండా రామునితో కా దగ్గర కామ పెట్టండి, రాముని తోక పివరండెట్లనియే. చూడండి, సేమ్ అక్షరాలు ఉన్నాయి చివరి నుంచి చివరి వరకు, ఒకే అర్థాన్ని ఇచ్చాయి, కానీ అన్వయకరణేమే. చూడండి, దాన్ని విడదీసేటప్పుడు మనం తో దగ్గర కామా పెడితే రామునితో, రామునితో కపివరుండు చెప్పాడు ఎలా అని. ఇక్కడేమి తో తర్వాత కా దగ్గర కామా పెడితే రాముని తోక, అర్థం మారిపోతుంది, కానీ అక్షరాలు మాత్రం సేమ్. అదే చెప్పాడు, ఏకార్థక శబ్దంకి ఆవృత్తి అన్వయకరణేమే తాత్పర్యమే భేద్ హోతా హై. ఓకేనండి. రామ్ హృదయ్, రామ్ హృదయ్. ఓకేనండి. ఫిఫ్త్ వన్ ఏంటండి? లాటానుప్రాస ఎగ్జాంపుల్ చూస్తున్నాం. రామ్ హృదయ్ జాకే నహీ విపత్తి సుమంగల్ కాహి, సుమంగల్ కాహి.
సేమ్ మరలా ఇదే సెంటెన్స్ ఉంటుందండి. రామ్ హృదయ జాకే నహి విపత్తి సుమంగల్ కాహి. సేమ్ ఒకే అర్థాన్నిచ్చే పదాలు రిపీట్ అయ్యాయి. అన్వయ్ డివైడ్ చేసేటప్పుడు రామ్ హృదయ జాకే నహి విపత్తి సుమంగల్ కాహి, ఇక్కడేమో రామ్ హృదయ జాకే నహి విపత్తి సుమంగల్ కాహి. అంటే ఒకే సెంటెన్స్ ఒకే అర్థాన్ని ఇచ్చే సెంటెన్స్ రిపీట్ అవుతుంది, కానీ దాన్ని అన్వయ్ విశ్లేషించేటప్పుడు డివైడ్ చేసేటప్పుడు దాని యొక్క తాత్పర్యంలో మార్పు అనేది వస్తుంది. అక్కడ ఏ అలంకారం ఉంటుంది అంటే లాటానుప్రాస్. జహా ఏక్ వర్ణ ఏక్ శబ్ద ఏక్ వాక్య की आवृत्ति एक ही क्रम में एक या एक से अधिक बार हो और प्रत्येक बार उसका अर्थ समान हो, वह अनुप्रास अलंकार होता है। अनुप्रास अलंकार के 5 प्रकार है। एक ही बार आवृत्ति एकानुप्रास, छेकानुप्रास, अधिक बार आवृत्ति वृत्त्यानुप्रास। ఓకేనండి. अंत में आवृत्ति अंत्यानुप्रास। एक ही उच्चारण स्थान से उच्चरित होने वाली ध्वनियों की आवृत्ति श्रुत्यानुप्रास। एकार्धक शब्दों की आवृत्ति फिर अन्वय में उसके तात्पर्य में भेद होता है లాటానుప్రాస్. సో అనుప్రాస అలంకారం కంప్లీట్ చేసుకున్నాం. శబ్దాలంకారం చెప్పి ముఖ్య శబ్దాలంకార్ అనుప్రాస, యమక్, శ్లేష, వక్రోక్తి. అనుప్రాస గురించి పూర్తిగా చెప్పుకున్నాం. నెక్స్ట్ క్లాసులో మనం యమక్, శ్లేష, వక్రోక్తి ఒకే క్లాసులో కంప్లీట్ అవుతుంది. ఎంత మ్యాటర్ ఉండదు. ఇది జాగ్రత్తగా రివిజన్ చేయండి. ఏముంది ఇందులో కష్టం? ఒకసారి ఏకానుప్రాస, ఎక్కువ సార్లు వృత్, చివరన అంత్, ఉచ్చారణ స్థాన్ సే శృతి, శృతానుప్రాస్, ఏకార్థక శబ్దంకి ఆవృత్తి లాటానుప్రాస్ కంప్లీటెడ్. అలంకారం నుంచి బిట్టు అడుగుతాడు, మన నోట్స్లో ఖచ్చితంగా బిట్టు ఉంటుంది. ఓకేనండి. నెక్స్ట్ యమక్, శ్లేష, వక్రోక్తి గురించి చెప్పుకుందాం.